Hello everyone, this is Doctor Sushma Sarilla, consultant homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం డిస్కస్ చేసుకున్న టాపిక్ ఇన్వెస్టిగేషన్స్ ఆఫ్ fibroadenoma. అంటే ఒకవేళ మీకు ఒక గెడ్డ ఉంది అని అనిపిస్తే ఎలాంటి ఇన్వెస్టిగేషన్స్ ప్రైమరీగా చేయించుకోవాలి? ఫస్ట్ అండ్ ఫోర్మోస్ట్, ఎలాంటి ల్యాబ్ టెస్ట్ చేయించుకోకన్నా ముందే డాక్టర్ని ఖచ్చితంగా కన్సల్ట్ అవ్వాలి. డాక్టర్ ఎగ్జామినేషన్ చేసి అది మార్జిన్స్ ఎలా ఉన్నాయి, సైజ్ ఎలా ఉంది, షేప్ ఎలా ఉంది, జెనెటిక్ హిస్టరీ ఏంటి, ఫ్యామిలీలో ఎవరికైనా ఉందా లేదా, ఏమన్నా అవసరమైన డీటెయిల్స్ ఏమైనా కావాలంటే కనుక్కొని దాని తర్వాత ల్యాబ్ టెస్ట్ ని సజెస్ట్ చేస్తారు. సో ఏమేం ఇమేజింగ్ టెస్ట్ అనేది వాళ్ళు సజెస్ట్ చేస్తారు అంటే, ఫస్ట్ థింగ్ యూఎస్జి. మన దగ్గరికి ఏమైనా fibroadenoma కేసు వచ్చిందంటే ఫస్ట్ దాన్ని ముట్టుకొని పాల్పేట్ చేసి హిస్టరీ తీసుకున్నాక అవసరమైనప్పుడు యూఎస్జి. యూఎస్జి అంటే ఏంటి అని అంటే అల్ట్రాసోనోగ్రఫీ, సౌండ్ వేవ్స్ ని ఉపయోగించి ఫైబ్రోఎడినోమానా కాదా అనేది, ఒక లంప్ ఉంటే దాన్ని ఫైబ్రోఎడినోమానా లేకపోతే క్యాన్సరా లేకపోతే ఫిల్లో ట్యూమరా తెలుసుకోవాలి అని అనుకున్నప్పుడు ఫస్ట్ యూఎస్జి చేపిస్తారు. ఇక్కడ మీరు పిక్చర్ లో చూసినట్టయితే ఇది ఒక యూఎస్జి రిపోర్ట్ ఆఫ్ fibroadenoma. ఇది మనకి సైజ్ ఎలా ఉంది, షేప్ ఎలా ఉంది, లోపల ఏమేమి కంటెంట్స్ ఉన్నాయనేది యూఎస్జిలో తెలుస్తుంది. యూఎస్జి చేయించిన తర్వాత ఖచ్చితంగా మ్యామోగ్రఫీ అనేది చేపిస్తాం. మ్యామోగ్రఫీ ఎందుకు చేపిస్తాము అని అంటే, ఇక్కడ మీరు పిక్చర్ లో చూసినట్టయితే ఇది ఒక మ్యామోగ్రఫీ రిపోర్ట్ ఆఫ్ fibroadenoma. ఇక్కడ మనకి మార్జిన్ అనేది డిస్రప్ట్ అయి ఉంటే మాత్రం అది కొంచెం క్యాన్సరస్ కి వెళ్ళే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. మార్జిన్ కరెక్ట్ గా ఉంది, క్లియర్ కట్ మార్జిన్ ఉంది అని అంటే మాత్రం మ్యామోగ్రఫీ రిపోర్ట్ లో మోస్ట్లీ it is fibroadenoma. ఒకవేళ ఈ రెండు టెస్ట్ లోనే మనకి క్లారిటీ లేదు అని అంటే ఖచ్చితంగా బయాప్సీకి పంపించి అది క్యాన్సరసా నాన్ క్యాన్సరసా అనేది తెలుసుకోవడం జరుగుతుంది. మీరు కనుక ఫైబ్రోఎడినోమాతో సఫర్ అవుతుంటే లేదంటే ఏదైనా ఫీమేల్ ప్రాబ్లమ్స్ సఫర్ అవుతూ ఉంటే ఫిడికస్ హోమియోపతిని కన్సల్ట్ చేయాలనుకుంటే ఇక్కడ మనకి 2 టైప్స్ ఆఫ్ ఆప్షన్స్ ఉన్నాయి. ఆన్లైన్ కన్సల్టేషన్ ఉంది, ఇంకా ఆఫ్లైన్ కన్సల్టేషన్ కూడా ఉంది. మీరు నియరెస్ట్ బ్రాంచ్ దగ్గర లేకపోతే ఆన్లైన్ కన్సల్టేషన్ లో ఆడియో కన్సల్టేషన్ ద్వారా కానీ వీడియో కన్సల్టేషన్ ద్వారా కానీ మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. కాంటాక్ట్ అయిన తర్వాత మీ ఇన్వెస్టిగేషన్స్ ఏమైనా ఉన్నా మాతో షేర్ చేసుకోవచ్చు. అడిషనల్ ఇన్వెస్టిగేషన్స్ ఏమైనా కావాలన్నా కూడా మేము మీకు చెప్తాం. వన్స్ డాక్టర్ కన్సల్టేషన్ అయిపోయిన తర్వాత మీకు మెడిసిన్ అనేది డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. ఇండియాలో ఉంటే 3 to 4 business days, యూఎస్ఏలో ఉంటే 3 to 5 business days, across the globe ఇంకెక్కడ ఉన్నా కూడా 4 to 8 business days అనేది టైం పీరియడ్ పడుతుంది. అలా కాకుండా మీరు దగ్గర బ్రాంచ్ లో ఉన్నట్టయితే ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇచ్చిన నంబర్ ద్వారా WhatsApp కానీ కాల్ కానీ మెసేజ్ కానీ చేసి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే www.fidicus.com ని ఒకసారి చెక్ చేయండి. మీరు కనుక ఫైబ్రోఎడినోమాతో కానీ లేదంటే ఏదైనా ఫీమేల్ రీప్రొడక్టివ్ సిస్టమ్ ప్రాబ్లమ్తో కానీ సఫర్ అవుతుంటే ఒక మంచి డాక్టర్, ఒక మంచి కన్సల్టేషన్, మంచి క్యూర్ కోసం మీరు వెతుకుతున్నట్టయితే Fidicus Homeopathy is the answer. Because here at Fidicus it stands for highest chance of health. మేము 3 ప్రిన్సిపల్స్ ఖచ్చితంగా పాటిస్తాం. ఒకటి, ఆల్రెడీ ఈ ఫీమేల్ రిప్రొడక్టివ్ ప్రాబ్లమ్స్ కానీ fibroadenoma కేసెస్లో కానీ మంచి రిజల్ట్ ఉండడం, అంటే హై సక్సెస్ రేట్ ఉండడం.
ఇంకా ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే ఒక గ్రే ఏరియా లేకుండా మీ ప్రోగ్నోసిస్ ఏంటి, మీకు ఇన్వెస్టిగేషన్స్ ఏమేమి కావాలి, ఎలాంటి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. పర్సనల్ కేర్ మన ఫిడికస్లో చాలా బాగుంటుంది. అంటే మీకు ఏమైనా మిత్స్ ఉన్నా, అంటే ఏమైనా అపోహలు ఉన్నా, ఏమైనా డౌట్స్ ఉన్నా అన్నిటినీ క్లియర్ చేస్తూ మీకు పిక్చర్ క్లారిటీ అనేది ఇవ్వడం జరుగుతుంది మీకుండే కండిషన్ గురించి. So if you want to choose cure, choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.